Hi friends, welcome to Mana Vuri Bandi. మనం వచ్చేసి అయితే నార్కట్పల్లిలో ఉన్నాం. మన బండి కూడా అన్లోడ్ అయిపోయింది నార్కట్పల్లిలో. మనం అయితే అంజన్ సిమెంట్ వేసుకొచ్చి అయితే అన్లోడ్ అయితే చేసేసినాం. మనకు లోడింగ్ అయితే ఇప్పుడు ఏం లేదు, రేపు మార్నింగే. మనం అయితే బండికి అయితే లైట్లు అన్నీ వేసేసుకున్నాం. మనం బంకులు అయితే పెట్టేసుకున్నాం. బండి అయితే బంకులు అయితే చాలా వాటర్ ఉంటాయి కాబట్టి బంకులు అయితే పెట్టేసుకున్నాం. ఏంటంటే మనకు డీజిల్ కూడా సేఫ్టీ ఉంటుంది కాబట్టి. మనమైతే బైపాస్ అయితే అక్కడ ఉంది. మనం అయితే ఈ సైడ్ పెట్టుకున్నాం, ఈ సైడ్ రోడ్ల బంకు దగ్గర. మనమైతే బండికి అయితే లైట్లు వేసి చూపిస్తా. మనమైతే వేసిన లైట్లు అయితే ఇవి. నేను పైన ఆ లైట్ వేసినా కూడా రాలేదు. రేపు మార్నింగ్ ట్రై చేస్తుంది. ఇవి అయితే వేసిన లైట్లు అయితే మనం ఆ సైడ్ ఇండికేటర్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసిన. ఇదైతే బండి అయితే లోపల మనకు బ్లూ కలర్ లైట్. ఇంకా ఫ్రెండ్స్, నేను మార్నింగ్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేస్తా. మనమైతే లోడింగ్ అయితే వెళ్తున్నాం. మనకు లోడ్ అయితే వచ్చేసింది కోదాడకు అంజన్ సిమెంట్. మనకైతే ఇది హాస్పిటల్ ఇక్కడ అన్లోడ్ అయిపోయింది మనకైతే. మనమే వీడియో తీస్తున్నాం, మన పక్కన ఎవరు లేరు. ఇగో. ఇది ఫ్రెండ్స్. ఎట్లనే పోవాలి ఇక. తొక్కాలి లేపాలి, కాలు తొక్కాలి లేపాలి. బండి మైలేజ్ రావాలి కాబట్టి ఈ వంపులు ఉన్న కాడికి కాలు తీయాలి. ఇదైతే పైపుల కంపెనీ. మనకైతే కాంట పెట్టింది ఇలానే. అంటే లోడ్ కాంట పెడతారు, ఎంప్టీ కాంట పెడతారు ఇలా అయితే. అంటే ఇది పెద్ద కంపెనీ. ఇది మెయిన్ గేటు ఇట్లనే పోతుంది. మనమైతే నకిరేకల్ దగ్గర అయితే ఆగాలి. ఆగి మన బండికి గిరీస్ గాలి చెకింగ్ అయితే చేపియాలి. చేపించి మనం బయలుదేరాలి. సూర్యాపేట పోతే మా బావ వస్తాడు మళ్ళా. ఇంటికి వెళ్ళిండు నిన్న సాయంత్రం అయితే ఇంటికి వెళ్ళిపోయిండు. బండి ఆగిందని ఇంటికి వెళ్ళిండు. ఎప్పుడైతే వస్తాడు సూర్యాపేట పోయినాక ఫోన్ చేస్తే వస్తాడు. ఫ్రెండ్స్, నేను నకిరేకల్ పోయినాక మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసేస్తాం. వచ్చేసి అయితే నకిరేకల్ దగ్గర అయితే ఉన్నాం. మనకైతే గిరీస్ గాలి చెకింగ్ అంతా అయిపోయింది. మనకైతే డమ్ అయితే రైట్ సైడ్ అయితే పంక్చర్ అయిపోయింది. పంక్చర్ అయితే చేపిస్తున్నాం.
మన దానికైతే అయిపోయింది. పక్క బండి కొడుతున్నా అన్న అయితే. మన బండి టైర్ అయితే ఈడ ఉంది, చూపిస్తా. ఇది మన టైరు, గాలి తీస్తున్నాం. పంక్చర్ అయితే అయిందంట, ఇదైతే చూపిస్తున్నా ఇక. అన్న వచ్చేసి అయితే టైర్ అయితే ఇప్పేస్తుండు. మొత్తం టైర్ అయితే ఒక పక్క మొత్తం పోయింది మనకు. ఇటు సైడ్ వేసి దాన్ని కొడతాడు ఇక. మిషన్ అయితే బంద్ చేసిన అన్న అయితే మంచిగా వినపడుతుంది మనకైతే వాయిస్ ఓవర్. మనకైతే లోడ్ ఉన్నసరికి మొత్తం తలకాయ నొప్పి పెట్టింది. టైర్ అయితే పంక్చర్ అయిపోయింది. మనకు లోడ్ అయితే అర్జెంట్ ఉందంట, ఇంక వెళ్తున్నాం. మనకైతే ట్యూబ్ అయితే తీసేసిండు. ట్యూబ్ చెక్ చేస్తాడు, కాలు చెక్ చేసి, కాలు పెట్టి. అన్న అయితే కాలు చెక్ చేసి అయితే ఇంతకుముందు పంక్చర్ చేయించినా కానీ అయింది, మళ్ళీ లీక్ అవుతుందని మళ్ళీ తీసేసి కొత్త చేస్తారంట.
1000, 2000 न।
చేస్తాం, పంక్చర్ అయితే చూపిస్తాం.
आ परसों है साहेब गेलै है। बोला, रुका एक दो दिन, साहेब परसों है गेलै है। कितना भेजला सही बोलो। आदमी शॉर्टेज है।
మొత్తం మళ్ళీ గీకాలి, మొత్తం మళ్ళీ కొత్తది వేయాలి.
अच्छा, ठीक।
మనమైతే పట్ట కట్టుకేసుకున్నాం వర్షం వస్తుందని. మన అన్న వాళ్ళు అయితే టైర్ అయితే ఫిట్ చేసేసారు ఆల్రెడీ. ఒక్కడనే పట్ట కట్టుకోవాలంటే మస్తు ఇబ్బంది అవుతుంది. అటు చేసి అయితే పట్ట కట్టేసుకున్నా. బావ అయితే సూర్యాపేటలో అయితే వెయిట్ చేస్తున్నాడు నా కోసం. నేను బయలుదేరుతున్నా ఇక. ఓకేనా ఫ్రెండ్స్, మనం అయితే ఊరు దాటినాక మనకు టోల్ గేట్ వస్తుంది. టోల్ గేట్ దాటినాక మనకు చిన్న చిన్న ఊర్లు వస్తాయి. ఆ ఊర్ల పేరు మనకు చక్కగా తెలియదు. మనం డైరెక్ట్గా సూర్యాపేటకి అయితే వెళ్ళిపోవాలి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఛార్జింగ్ పెట్టుకున్నాం. మన బండిలో అయితే మనకు ఛార్జింగ్ అయితే ఎక్కదు, మనది ఎందుకో ఏమో కానీ. మనకైతే 24 వోల్టేజ్, ఇంకో 80 వోల్టేజ్ మన ఛార్జింగ్ అయితే. అందుకే ఛార్జింగ్ అయితే ఎక్కదు. మనం అయితే ఇక్కడైతే ఉన్నాం. మనమైతే బయలుదేరినాం ఇక. ఇక డైరెక్ట్ సూర్యాపేట. మొత్తం మనకైతే ఇక్కడ వర్షం అయితే వచ్చేసినట్టు ఉంది. ఎందుకంటే మనం కంపెనీ కాడ పోయినాక మనం ఆడ ఊపుకుంటానికి ఏముండదు. అందుకే మనం పట్ట అయితే కట్టేసుకున్నాం, లేదంటే అట్లనే పోయేటోళ్ళం. ఎప్పటికైనా పట్టకు ఇద్దరు ఉంటేనే మంచిది, దబ్బున అవుతుంది, లేకుంటే ఇబ్బంది అవుతుంది, చాలా ఇబ్బంది అవుతుంది. మళ్ళీ అందులో ఒకటి ఆ పట్ట కూడా చాలా బరువు ఉంటుంది మళ్ళీ. అది వాటర్ ప్రూఫ్ పట్ట అయితే. ఓకేనా ఫ్రెండ్స్, మనమైతే కంపెనీ దగ్గరికి అయితే వచ్చేసినాం. మనం ఇది అంజన్ సిమెంట్ పార్కింగ్ కంపెనీ అయితే అటు సైడ్ అవుతుంది. మనకైతే చాలా బండ్లు ఉన్నాయి. మనకైతే లోడింగ్ అయితే స్లో అవుతుందంట, ఏదో ఖరాబ్ అయిందంట లోపల కంపెనీలో, ఇప్పుడు స్టార్ట్ అయిపోయిందంట మళ్ళీ. అందరూ వర్షాలు అయితే చాలా పడ్డాయి ఇక్కడ, అందరూ బాడీలు అయితే ఊపుకుంటున్నారు. మనమైతే పట్ట కట్టినాం కదా, అందుకే మనకు ఏం లేదు. పట్ట కట్టడం లెక్క అట్లా ఊపుకోవాలి. పట్ట కట్టకపోతే అన్నీ లైన్లో ఉన్నాయి వరుసగా, ఆడదాకా వెళ్ళినాయి, ఆడదాకా ఉన్నాయి. అన్న కూడా పారేసుకొని ఊపుతానికి పోతుండు. అబ్రో ఈ బండి అయినది మధ్యలో బండి. మనమైతే ఇది ఈడ ఆపినాం మన బండి అయితే. చాలా బండ్లు ఉన్నాయి మనకైతే. ఆ బండి కూడా మంచిగా జాలీలు పెట్టించుకోరు. ఇక్కడ మొత్తం మంకీస్ ఉంటాయి, మనుషులు దిగంగానే మొత్తం బండ్లకే పోతాయి, మొత్తం బండ్ల పోయి మొత్తం ఆగమని చేస్తాయి. అందుకే ఇట్లా జాలి ఇట్లా చేయించుకోవాలి మేము కూడా. కానీ మనకు అయితే టైం లేదు చేయించాము, మొత్తం ఆటోనగర్లో చేస్తారు అవి. ఆటోనగర్ అయితే వెళ్ళాలి టైం ఉన్నప్పుడు. మన బండికి అయితే పట్టగట్టింది మనదే. పాపం ఈ బ్రో అయితే పట్టగట్టలేదంట. ఇట్లా పారతో ఇట్లా దగ్గర రావాలి, సిమెంట్ మొత్తం ఉంటుంది కాబట్టి. ఇది అట్లయితే వెళ్ళింది.
మనమైతే లాస్ట్ వీడియోలో కూడా చూపించిన కంపెనీ మొత్తం పార్కింగ్ కూడా, అందుకే నేను ఎక్కువ చూపిస్తలేను పార్కింగ్. సిమెంట్ ఇది ఇట్లా ఇట్లా అవుతుంది వర్షాలు వస్తే, పట్టకట్టకపోతే. మొత్తం మనం బండి అయితే వర్షాలకు మొత్తం బురద బురద అయింది. వర్షాలు తగ్గినాక మళ్ళీ వాషింగ్ చేయాలి. ఇదంతా అదే. ఇది ఫ్రెండ్స్ మనకైతే. మనం లోడ్ అయినాక ఎంతసేపు పడుతుంది, రేపు మార్నింగ్ అయితే నైట్ అయితే తెలియదు ఇక. మన లోడింగ్ అయితే మనదైతే వచ్చేసి అయితే పీపీసీ, ఓపీసీ అయితే జిల్లావు కానీ పీపీసీ, అందుకే టైం పడుతుందంట. అదే ఖరాబ్ అయిందంట పీపీ. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియోస్ అయితే మనం కంపెనీలో ఇప్పటికైతే వచ్చేసినాం. పక్క బండి అయితే లోడ్ అవుతుంది. మన బండి అయితే ఇది అయిపోయినాక మనది. టైం వచ్చేసి అయితే 11 అవుతుంది. ఇదంటే నెట్టు నెట్టుకు జరపాలి. ఇదైతే బండికి అయితే లోడింగ్ అయితే నెట్టు నెట్టుకి జరపాలి. ఇదైతే ఒక నెట్టుకి ఒక తిరిగి జరపాలి, అట్లుంటుంది ఈ లోడింగ్ అయితే. అదే ఓపీస్ అయితే మనకైతే ఏం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, అయితే కంపెనీలో ఎక్కువ వీడియో తీయనియరు.
అన్లోడ్ పాయింట్కి అయితే రీచ్ అయిపోయినాం. మన వీడియో అయితే ఏం తీయలేదు నైట్ అయితే. నేనైతే అన్లోడ్ కూడా మన బండి కూడా అయిపోయింది. ఏంటంటే మనం నిన్న టైర్ పంక్చర్ చేయించినాం కదా, మళ్ళీ కూడా పంక్చర్ అయిపోయింది, మళ్ళీ అది లీక్ అయిందంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకైతే ఇట్లా చూసుకోవాలి. మనకు మళ్ళీ పంక్చర్ అయిపోయింది. మన వీడియో ఇష్టమైతే ప్రతి ఒక్కరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ తప్పకుండా. సబ్స్క్రైబ్ చేసుకోకుండా మర్చిపోకండి ప్రతి ఒక్కరు. మీ వల్ల నాకు చాలా సపోర్ట్ కావాలి. ఓకేనా ఫ్రెండ్స్.